బృందావనానికి దూరంగా ఉన్న ఒక చిన్న గ్రామం. ఆ గ్రామం చుట్టూ పొడవైన అడవులు, ఎండకు ఎండిపోయిన చెట్లు. ఒకరోజు సాయంత్రం ఆకాశం ఎర్రగా మారింది. గాలి వేగంగా వీచింది. అరణ్యంలో ఒక్కసారిగా భయంకరమైన అగ్నితుఫాను చెలరేగింది. మంటలు ఆకాశాన్ని తాకుతున్నాయి. గాలి వీచిన ప్రతిసారీ అగ్నిజ్వాలలు గ్రామం వైపు పరుగులు తీస్తున్నాయి. గ్రామస్తులందరూ భయంతో వణికిపోయారు. పిల్లలు ఏడుస్తున్నారు, పెద్దలు ఏం చేయాలో తెలియక దిక్కులు చూస్తున్నారు. అప్పుడు అక్కడికి చిరునవ్వుతో కృష్ణుడు వచ్చాడు. భయపడకండి అన్నాడు మృదువుగా. ధైర్యంగా ఉండండి. గ్రామస్తులు కృష్ణుడు చుట్టూ చేరారు. కృష్ణుడు తన కళ్ళు మూసి భూమిని తాకుతూ ఒక మంత్రోచ్చారణ చేశాడు. అద్భుతంగా గ్రామం చుట్టూ ఒక దివ్య రక్షణ వలయం ఏర్పడింది. అది నీటితో కాదు, కాని శాంతి, ధర్మం, కరుణతో నిండిన శక్తి. అగ్నితుఫాను గ్రామాన్ని చేరడానికి ప్రయత్నించింది. కాని ఆ దివ్యశక్తిని తాకడానే మంటలు చల్లారిపోయాయి. గాలి శాంతించింది. ఆకాశం మళ్లీ నీలంగా మారింది. కొద్దిసేపటిలోనే అరణ్యాగ్ని పూర్తిగా ఆరిపోయింది. గ్రామం రక్షించబడింది. గ్రామస్థులందరూ కృష్ణుడి పాదాల వద్ద నమస్కరించారు. కృష్ణుడు నవ్వుతూ అన్నాడు, ప్రకృతి కోపంగా ఉన్నప్పుడు భయం పెరుగుతుంది. కాని ధర్మం, ఐక్యత, విశ్వాసం ఉంటే ఏ తుఫానైనా ఓడిపోతుంది. అలా కృష్ణుడు ఆ గ్రామాన్ని మాత్రమే కాదు, గ్రామస్తుల హృదయాల్లో భయానికి బదులు విశ్వాసాన్ని నాటాడు. మీకు ఇలాంటి కథలు నచ్చితే దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.